మెగా డీఎస్సీలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను అభినందించిన మంత్రి ఫరూక్. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మెగా డీఎస్సీలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను మరియు శిక్షణ ఇచ్చిన ప్రతిభ అకాడమీ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ ఉషారాణిని, గౌరవ సలహాదారుడు రామశేఖర్ను రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ, గత టీడీపీ ప్రభుత్వాలలో 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు 9 సార్లు డీఎస్సీ నిర్వహించి యువతకు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చారని, ఈసారి కూడా కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఏడాదిలోనే మెగా డీఎస్సీ నిర్వహించి 16,347 కుటుంబాలకు వెలుగును ప్రసాదించారని మంత్రి ఫరూక్ అన్నారు. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, నిరుద్యోగుల ప్రభుత్వ ఉద్యోగం కలను కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని, రాష్ట్ర భవిష్యత్తు, యువత ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసేందుకు కూటమి ప్రభుత్వం IT, AI, quantum valley ఉద్యోగాలు కల్పించేందుకు ప్రభుత్వం విస్తృత కృషి చేస్తుందన్నారు. ప్రతిభ అకాడమీ డైరెక్టర్ ఉషారాణి మాట్లాడుతూ, ఎస్ఏ మ్యాథ్స్లో ఇంద్రాణి జిల్లా మొదటి ర్యాంకు మరియు రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంకును సాధించారని, మరియు ఎస్ఏ సోషియల్లో విద్యార్థి శ్రీనివాసులు జిల్లా మొదటి ర్యాంకు మరియు ఎస్జిటిలో విద్యార్థి రషీదా 50వ ర్యాంకు సాధించారన్నారు. తమ అకాడమీలో శిక్షణ ఇచ్చే ఫ్యాకల్టీలందరూ కూడా సుదూర ప్రాంతాల నుండి పిలిపించి క్లాసులు చెప్పించడం, నిష్ణాతులైన టీచర్స్ చేత ప్రశ్నాపత్రాలు వ్రాయించడం, డైలీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు రెగ్యులర్గా పెట్టడం, వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో ఎస్జిటిలో 31 టీచర్ ఉద్యోగాలు, ఎస్ఏ మ్యాథ్స్లో 3 ఉద్యోగాలు, ఎస్ఏ సోషియల్లో 3 ఉద్యోగాలు, మొత్తంగా తమ ప్రతిభ అకాడమీలో 37 ఉద్యోగాలు సాధించామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఇంద్రాణి. నేను నంద్యాల ప్రతిభ అకాడమీలో ఎస్ఏ మ్యాథ్స్ కొరకు కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఈరోజు నాకు స్టేట్ ర్యాంక్, స్టేట్లో ఫిఫ్త్ ర్యాంక్ రావడం జరిగింది. అలాగే డిస్టిక్లో ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. జోనల్ వైజ్ కూడా ఫిఫ్త్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. ఇలా ఇన్ని ర్యాంక్స్ వస్తాయని నేను అసలు ఊహించలేదు. ఇదంతా ఆ దేవుడి కృప, మా తల్లిదండ్రుల ఆశీస్సులు, అలాగే నంద్యాల ప్రతిభ అకాడమీ డైరెక్టర్ మేడం ఉషారాణి గారి సపోర్ట్, గౌరవ సలహాదారుడైన శేఖర్ గారి యొక్క మోటివేషన్ కూడా కారణము. ఈ రోజు మమ్మల్ని మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారు మమ్మల్ని సన్మానించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది నా లైఫ్లో ఒక మెమొరబుల్ మూమెంట్గా మిగిలిపోతుంది. నేను ముందుగా సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కోచింగ్ తీసుకున్న దగ్గర నుంచి ప్రతిసారి నాకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ రాయడంలో కానీ, లేకపోతే క్వశ్చన్ పేపర్స్ నాకు అందించడంలో కానీ సార్ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా ఏ ఏ చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొన్నా కానీ వాటికి కూడా మమ్మల్ని ఈ అడుగడుగునా మాకు ప్రోత్సహించారు సార్ వారు.